anganwadi కేంద్రం garibnagar గ్రామంలో మేము నడుపుతున్నాము. కానీ పిల్లలకు స్కూల్లో జాగా అడిగి తీసుకున్నాము. కానీ పిల్లల్ని బయట కూర్చోబెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. మాకు చాలా ఇబ్బందిగా ఏర్పడుతుంది.
ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఫెసిలిటీస్ ఏమి లేవు, మూత్రశాలలు లేవు.
మూత్రశాలలు గిట్ట? మళ్ళీ ఎట్లా చేస్తున్నారు పిల్లలకు?
ఇక అట్లనే సర్దుకపోతున్నాము. ఈ ఇంకేం చేయాలంటే
సొంత బిల్డింగ్ కావాలి.
సొంత బిల్డింగ్ కావాలి మాకు. జాగా గిట్టంగా శాంక్షన్ అయింది.
పిల్లలకు గుడ్లు ఆహారం ఇస్తున్నారా?
ఇస్తున్నాము.
బాలెంతలకు ఎంతమంది ఉన్నారు?
బాలంతల గిట్టంగా పెడుతున్నాము. 12 మంది వస్తుంది ప్రస్తుతానికి. ఇంకా ఒకరిని
పిల్లలు ఎంతమంది ఉన్నారు?
పిల్లలు 13 మంది.
వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఏమైనా చెప్తున్నారా?
చెప్తున్నాం.
ఏమేమి చెప్తారు?
ఏబిసిలు, మళ్ళా కథలు, మళ్ళా పోయమ్స్ 1 2 3లు, ఇంకా స్టోరీస్, కలర్స్, అందులో ఆడుకునే వస్తువులు ఉన్నాయి అందులో బాక్స్లో, అవి బిల్డింగ్స్ కట్టడం అక్కడ వండుతాం.
వంట ఎక్కడ వండుతారు మీరు? వంట ఈ రూమ్లోనే పిల్లలు ఉంటారు, వంట వండుతారు.
ఈ రూమ్లో వంట వండుతాం.
ఓకే.
కనిపిస్తుందా సార్? ఏం జరిగింది?
గుడ్లు చిన్న సైజు వస్తున్నాయా, పెద్దగానే వస్తున్నాయా?
చిన్నగా ఉన్నాయి సార్ జర.
గిట్లా గిది.